భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న గ్రంథాలయ భవన నిర్మాణాన్ని 60 రోజులలో పూర్తి చేసి పాఠకులకు అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన గ్రంథాలయ వారోత్సవాలను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం భారత ప్రథమ ప్రధానమంత్రి నెహ్రూ చిత్రపటానికి, గ్రంథాలయ శాస్త్ర పితామహుడు డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గండ్ర హరీష్ రెడ్డి, గ్రంథాలయ కార్యదర్శి శ్రీలత, జిల్లా పరీక్షల విభాగపు అసిస్టెంట్ కార్యదర్శి శనిగరపు భద్రయ్య, జిల్లా సైన్స్ అధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇష్టమైనటువంటి క్లాస్ రూములో క్వశ్చన్ కానీ, ప్రపంచంలో భారతదేశంలో ఏం జరుగుతుందని మీ బుక్కులు ఎనుకలాడుకొని మీరు ఒక చదువుకుంటే మీ లక్ష్యం గమ్యం చేరేదాకా మీరు ఒక ఐఏఎస్నో, ఒక ఐపీఎస్నో, ఒక అబ్దుల్ కలాంనో, లేకపోతే ఆజాద్నో, ఒక కలెక్టర్ ఐపీఎస్నో ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ఆ లక్ష్యం ఎంచుకొని మీరు ఒక పట్టుదలతో మీరు చదవాలి. చదవాలి అంటే లైబ్రరీకి పోయే అలవాటు నేర్చుకోవాలి. సమయం దొరికినప్పుడు బడెప్పుడు గంట కొడుతుందో వదులుకొని ఇంటికి పోయి ఎగురుదాం, సినిమా చూద్దాం, టీవీ చూద్దాం అనే విషయాన్ని వదిలిపెట్టి టీవీ చూసే టైంలో టీవీ చూడండి. మనము ఆట ఆడుకునే సమయంలో క్రీడలు కూడా పార్టిసిపేషన్ చేయండి. కానీ చదువుకునేటువంటి సమయంలో లీజర్ దొరికినప్పుడు లైబ్రరీ సెంటర్కి పోయి మీకు మాలాంటి వారికి ఇంకా బుక్స్ పలానా బుక్ లేదంటే ఆ బుక్కులు కూడా తెప్పించి లైబ్రరీని అభివృద్ధి చేసేటువంటి దిశలో మేము భాగస్వాములమవుతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లైబ్రరీలో ట్రాక్స్ కానీ బుక్స్ కానీ ఇంకెక్కువ సంఖ్యలో పెట్టి మేము కలెక్టర్తోనో లేకపోతే నా ఫండ్స్ నుంచో ప్రభుత్వం నుంచో సిఎస్ఆర్ఓ డిఎంఎఫ్టిఓ ఏదో ఒక నిధులు తెచ్చి ఆ సరిపడేటువంటి పుస్తకాలు ఫర్నిచర్ను కూడా కొనుగోలు చేసి మీకు ఈ జిల్లా కేంద్రంలో మన 32 జిల్లాల కంటే మిన్నగా ఈ లైబ్రరీని అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంచే విధంగా మేము భాగస్వాములమైతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని ఈరోజు సహకార వారోత్సవాలు, ఈరోజు బాలల దినోత్సవం, అదేవిధంగా లైబ్రరీ వారోత్సవాల సందర్భంగా మనందరం కూడా ఇక్కడ సమావేశమైనాం. ఈ యొక్క వారోత్సవాల సందర్భంగా ఈ లైబ్రరీ గురించి కానీ, సహకార సంఘం గురించి కానీ, రైతాంగం గురించి కానీ ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం కూడా మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం.